narasimha sathakam 24వ పద్యం. అతిశయంబుగ కల్లలాడనేర్చితిగాని పాటిగా సత్యముల్ పలుకనేరా. అతిశయంబుగ కల్లలాడనేర్చితిగాని పాటిగా సత్యముల్ పలుకనేరా. సత్కార్య విఘ్నముల్ సలుపనేర్చితిగాని ఇష్టమొందగ నిర్వహింపనేరా. సత్కార్య విఘ్నముల్ సలుపనేర్చితిగాని ఇష్టమొందగ నిర్వహింపనేరా. నొకరి సొమ్ముకు దోసిలొగ్గ నేర్చితిగాని చెలువుగా ధర్మంబు సేయనేరా. నొకరి సొమ్ముకు దోసిలొగ్గ నేర్చితిగాని చెలువుగా ధర్మంబు సేయనేరా. ధనములీయంగ వద్దనగ నేర్చితిగాని శీఘ్రమిచ్చెడునట్లు చెప్పనేరా. ధనములీయంగ వద్దనగ నేర్చితిగాని శీఘ్రమిచ్చెడునట్లు చెప్పనేరా. పంకజాతాక్షనేనతి పాతకుడను దప్పులన్నీయు క్షమించు తండ్రి నీవే. పంకజాతాక్షనేనతి పాతకుడను తప్పులన్నీ క్షమింప తండ్రి నీవే. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.